ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి వ్యాసుడు పుట్టినరోజు అన్న విషయం తెలిసిందే. వ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు కాబట్టి ఆ రోజున విష్ణుమూర్తినో దత్తాత్రేయుడినో పూజించడంలో అర్థం ఉంది. కానీ ఆ రోజు గురువులను పూజించడం ఎందుకు అన్న అనుమానం రాకమానదు. అందుకు పెద్దలు చెప్పే కారణాలు తెలుసుకునే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఓం గురవే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. వ్యాసుడు వేదాలను విభజించి వేదవ్యాసుడు అయ్యాడు. వాటితో పాటు భారతం, భాగవతం, బ్రహ్మసూత్రాలను కూడా లిఖించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే హిందూ ధర్మంలో కనిపించే చాలా శాస్త్రాల వెనుక వ్యాసుని కృషి కనిపిస్తుంది. ఇన్ని పనులు ఒక్కరే చేయడం సాధ్యం కాదు కదా. అందుకే వ్యాసుడు అన్నది ఒక వ్యక్తి పేరు కాదని అది ఒక బిరుదని అంటారు. జ్ఞానాన్ని రక్షించే ప్రయత్నం ఎవరు చేసినా వారిని వ్యాసుడని పిలిచేవారట. బహుశా అందుకేనేమో వ్యాసుడిని మరణం లేనివాడుగా శాస్త్రాలు పేర్కొంటున్నాయి. మరి జ్ఞానాన్ని రక్షించే గురువులు సాక్షాత్తు ఆ వ్యాసుని రూపాలే కదా. అందుకనే ప్రతి వ్యాస పౌర్ణమి రోజున మన కంటి ముందు కనిపించే గురువులను దైవ స్వరూపాలుగా భావించి వారిని పూజిస్తూ ఉంటాము. వ్యాస పౌర్ణమి నాడు గురువులను పూజించేందుకు ఓ కథ కూడా పురాణాలలో కనిపిస్తుంది. పూర్వం వారణాసిలో వేదనిధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడట. అతని భార్య పేరు వేదవతి. ఆ దంపతులకు సంతానం లేదు. దాంతో వారు వేదవ్యాసుని ప్రసన్నం చేసుకుని తమకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకున్నారు. వేదనిధి భక్తికి మెచ్చిన వ్యాసుల వారు ఆ దంపతులకు త్వరలోనే సంతానం కలుగుతుందని ఆశీర్వదించారు. వ్యాసుల వారిని విడిచి వెళ్తూ మేము కోరుకున్నప్పుడల్లా మిమ్మల్ని దర్శించుకునేది ఎలా అని వ్యాసుని అడిగాడట వేదనిధి. జ్ఞానాన్ని ఉపదేశించే ప్రతి వ్యక్తిలోనూ తాను ఉంటానని, అలాంటి గురువులను తన జన్మదినమైన వ్యాస పౌర్ణమి నాడు పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని వ్యాసుల వారు చెప్పారట. అప్పటి నుంచి వ్యాస పౌర్ణమి నాడు గురువులను ఆ వ్యాస భగవానునుగా తలచి కొలుచుకునే ఆచారం వస్తుంది. గురు శిష్య పరంపరకు సంబంధించి కూడా వ్యాస పౌర్ణమి నాడు చాలా ఘటనలు కనిపిస్తాయి. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత తన శిష్యులకు ధర్మాన్ని బోధించింది ఈ రోజే. శివుడు దక్షిణామూర్తిగా మారి సప్తర్షులకు ఉపదేశం చేసింది ఈ రోజే. జైన మతాన్ని స్థాపించిన మహావీరుడు తన ముఖ్య శిష్యుణ్ణి ఎన్నుకొన్నది కూడా గురు పౌర్ణమి నాడే. చాతుర్మాస వ్రతంలో భాగంగా గురువులంతా తమ శిష్యులకు అందుబాటులో ఉండే మొదటి పౌర్ణమి కూడా ఈనాడే. గురువులకు ఇంత ప్రాముఖ్యమైన రోజు కాబట్టే నేపాల్లో ఈ రోజుని టీచర్స్ డేగా అధికారికంగా జరుపుకుంటారు. సో అదండి సంగతి. వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా భావించేందుకు ఇన్ని కారణాలు ఉన్నాయన్నమాట.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.